ప్రపంచవ్యాప్తంగా మరి కార్మికుల హక్కుల కోసం మరి అమెరికాలో చికాగో నగరాన ఎనిమిది గంటల పనిదినం కోసం కార్మికులు, జౌళి కార్మికుల పోరాటంలో మరి అసూలు బాసిన గుర్తుగానే ఈరోజు మేడే మనం అందరం కూడా ప్రపంచవ్యాప్తంగా మరి ఉన్న ఎర్రజెండా పార్టీలన్నీ కూడా ఈరోజు మేడే జరుపుకోవడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే మనం ఈరోజు నెల్లికుదురు మండలంలో కూడా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా మేడే ఉత్సవ ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. మరి మేడే అంటే మనందరికి కూడా మరి ఈ దేశ ఈ దేశంలో ఈ ప్రపంచంలో మరి కార్మికులకు అనేక ఆ ఇబ్బందులకు గురి చేసిన ఆనాటి యొక్క పెట్టుబడిదారి కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగానే కార్మికులు రక్త తర్పణ చేసిన దినంగా భావిస్తూ మరి అనేక కార్మిక సంఘాలు ఈ మేడేను ఘనంగా మన యొక్క భారతదేశం మొత్తం మీద మరి ఘనంగా జరుపుకోవడం, మరి కార్మిక హక్కుల కోసం ఈరోజు కేంద్రంలో పరిపాలిస్తున్న బీజేపీ అనేక చట్టాలను రద్దు చేసి మరి కార్మికుల పొట్టగొట్టే సందర్భంలో కార్మిక సంఘాలు రేపు మే ఇరవయో తారీఖు నాడు సార్వత్రిక సమ్మెకు పిలిపించడం జరిగింది. అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ యొక్క దేశంలో కార్మిక హక్కులను కాపాడండి, మరి రాజ్యాంగాన్ని మరి భారత రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కరు ఆ రాజ్యాంగాన్ని అమలు చేయండి, మరి ఆ కార్మిక హక్కుల కోసం పోరాటం చేస్తూ ఇరవయో తారీఖు నాడు జరిగే యొక్క ఈ యొక్క సార్వత్రిక సమ్మెను అనే అందరూ కూడా.
నెల్లికుదురు మండల వివిధ ప్రజా సంఘాల నాయకులు, వివిధ రంగాలు, హమాలీ కావచ్చు, అంగన్వాడీ, గ్రామ పంచాయతీ, మన భవన నిర్మాణ కార్మికులు, మరి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మేడే కార్యక్రమాన్ని మరి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క మేడే చికాగో నగరంలో ఎనిమిది గంటల పనిదినం కోసం మరి తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాట పటిమతో ఆ రోజు పోరాడినటువంటి కార్మిక వర్గాన్ని, ఆ రోజు యా ఉన్నటువంటి యాజమాన్యం వారి యొక్క పోరాటాన్ని అంతమొందించాలనే ఒక దృక్పథంతో వారిని కాల్చి చంపడం వల్ల వారి యొక్క రక్త తప్పడంతో ఆ అంగీగుడ్డాను ఇదే ఇదే కార్మిక వర్గానికి ఒక ఎర్ర జెండాగా పోరాట పటిమగా పోరాట దీక్షతోటి ఈ యొక్క అంగిత అంగితో నిన్నటువంటి రక్త మడుగును ఎగిరేసిన జెండే ఈరోజు మనకు మేడేగా ఈ యొక్క ఎర్ర జెండాగా మనకు అందించినటువంటి సందర్భం. కాబట్టి వారి యొక్క ఆశయాలు, వారు ఏదైతే కలలు కన్నారో, ఏదైతే ఆశయాలు వారి కోసం పోరాటాలు చేసిరో ఆ పోరాటాలను మనం ముందు తీసుకోవడం కోసం, మన కార్మిక హక్కులు సాధించుకోవడం కోసం కార్మిక వర్గం అందరూ కూడా ఈ యొక్క పోరాట ఈ యొక్క ఎర్రజెండా బాటలో అందరూ కూడా కార్మిక వర్గం రావాలని ఈ సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.
ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే కార్మిక శ్రమజీవుల పండుగ ఈరోజు మేడే. ఈ మేడే సందర్భంగా ఒక అనేక పోరాటాల ద్వారా ఏర్పడ్డ ఈ ఎర్ర జెండా పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కనీసం పద్దెనిమిది గంటల సేపు సేపు పని చేపించుకునే దానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం అనేక పర్యాయములు పోరాటం చేసి తుదకు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో పిలుపునిచ్చి దానికి వ్యతిరేకంగా పోరాటం లక్షల మంది కార్మికులు రోడ్డు మీద వచ్చినప్పుడు అక్కడున్న పైశాచిక ప్రభుత్వం కార్మిక వర్గంపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపి వేలాది మంది కార్మికులను పొట్టన పెట్టుకొని వాళ్ళ హక్కులను కాలరాయడం కోసం ఆ రోజు జరిగిన దానికి ప్రతిఫలంగా దానికి ఆ రోజు జరిగిన దానికి మనం కార్మిక వర్గం అంతా పండుగ చేసుకునే ప్రపంచవ్యాప్తంగా చేసుకునే పండుగనే ఈ మేడే. ఈరోజు అనేక వర్గాల్లో ఎవరైతే కార్మిక వర్గానికి కష్టజీవుల కోసం నిరంతరం పోరాడి వాళ్ళ హక్కుల కోసం ఎవరైతే కష్టజీవుల కోసం పోరాడుతుందో నిజమైన అదొక అదొక ఒక కార్మిక సంఘంగా ఈరోజు సిఐటి ముందుంది. ఆ సిఐటిలో అనేక గ్రామ పంచాయతీ సమస్యలు కావచ్చు, అంగన్వాడీ సమస్యలు కావచ్చు, స్కీమ్ వర్కర్స్ కావచ్చు, వివిధ వర్గాల్లో ఉన్న కార్మికుల హక్కుల కోసం మనం సుదీర్ఘ పోరాటాల ఫలితంగా ఈరోజు మన కార్మిక వర్గం ఈరోజు అంతో ఇంతో జీవితం గడుపుతుంది. ఈ నిజమైన కార్మిక వర్గ పోరాటాలు సిఐటి ద్వారానే ఈరోజు ప్రపంచ రాష్ట్ర వ్యాప్త దేశవ్యాప్తంగా ఈరోజు ఉద్యమాలు నడుపుతున్నాం. అదేవిధంగా ఇటీవల కాలంలో ఆ గ్రామ పంచాయతీ
ఈ ఎర్ర జెండా వారసులు అని చెప్పడం కాదు, ఈ ఎర్ర జెండా కింద పనిచేసే కార్మికుల ద్రోహం చేసేటోడు ఫస్ట్ కొంతమంది కొంతమంది కార్మికులను కూలీలను మోసం చేసే ఎర్ర జెండా కింద పనిచేసే వాళ్ళు కూడా మేము వారసులు అని చెప్పుకుంటూ ఉన్నారు. దయచేసి మనం ఎర్ర జెండా కింద పనిచేసే ఏ కార్మికుడైనా ఏ నాయకుడైనా సరే ద్రోహం చేయకుండా కార్మికుల కూలీ డబ్బులు ఎగ్గొట్టకుండా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, కార్మికులకు అండదండగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ మళ్ళొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా నాకు ఈ అవకాశం ఇచ్చిన నేనాల తాపి సంఘం కార్మికులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మేడే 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 ప్రపంచ కార్మికులారా.
నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా మండల ప్రజలకు, జిల్లా ప్రజలకు అందరికీ కూడా, కార్మిక కర్షకులకు అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలుపుతూ, శ్రీకాకుళం నగరంలో పన్నెండు గంటల పనిదినాన్ని రద్దు చేయాలి, సమాన పనికి సమాన వేతనం కావాలి అని జరిగిన ఉద్యమంలో ఏడుగురు అమరవీరులయ్యారు. ఆడ జరిగిన పోరాటం ఈ దేశమంతా వ్యాపించి పనిదినాల గంటలను తక్కువ చేసి ఇవాళ సాధించుకున్నాం. ఇవాళ ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాలుగు లేబరు నల్ల చట్టాలను తీసుకొచ్చి మరి లేబర్లను కానీ ఇతర రైతాంగాన్ని కానీ ఇబ్బందులకు గురి చేస్తుంది. ఆ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. సమాన వేతన, సమాన పనికి సమాన వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అందరినీ కూడా రెగ్యులర్ చేయాలి, పర్మనెంట్ ప్రైవేట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని ఈ మేడే సందర్భంగా మేము కోరుతున్నాం.